హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lavanya Ruchi Vantalu vlogs. అలాగే ఇవాళ డీమార్ట్కి వెళ్దామని ప్రయాణం అయ్యామండి సండే రోజు. అయితే ఇదిగోండి మా వారు, మా అబ్బాయి, మా పాప, నేను నలుగురు వెళ్దాం రెండు బండ్ల మీద అనుకున్నాం. కానీ మా బాబు అయితే రాలేదండి, ఆగిపోయాడు చిన్న పనుండి. అలాగే నేను, మా పాప, మా వారు వెళ్ళామండి. ఇదిగోండి ఒకే బండి మీద వెళ్ళిపోయాం మేము. మాకు దగ్గరేనండి డీమార్ట్, తణుకులోనే. ఇదిగోండి వెళ్ళే దారిలో అంతా కూడా క్లైమేట్ అంతా కూడా మూసేసింది. అయ్య బాబోయ్, ఎప్పుడు వచ్చినా ఎప్పుడు బయలుదేరినా మేము రిలయన్స్కైనా డీమార్ట్కైనా వర్షం వచ్చి చూసులు ఉన్నట్టే ఉంటుందండి మా వాతావరణం. ఏంటో మేము బయలుదేరిన టైం అలా ఉంటుందో ఏంటో అర్థం అవ్వదు. ఇదిగోండి పచ్చని పొలాల్లో మొత్తం అంతా కూడా చాలా పచ్చ పచ్చగా కనిపించిందండి. చాలా బాగుందండి క్లైమేట్ అంతా కూడా. ఇదిగో డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక లోపలికి ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత లోపల ఇదిగోండి డ్రెస్ మెటీరియల్ అండి, 499 అంట. కాటన్ అండి, ప్యూర్ కాటను, చాలా బాగుంది. ఇదైతే చిన్నపిల్లలకి తలగడండి, చాలా బాగుంది. టెడ్డీలా ఉంది కానీ చాలా బాగుందండి. ఇది 300 అండి. అది కలర్స్ కూడా ఉన్నాయండి వాటిల్లో, చాలా బాగున్నాయి. టెడ్డీ బేర్లు అన్నీ కూడా చాలా ఉన్నాయి. మా పిల్లలు చిన్నప్పుడు చూసి చూసి అవన్నీ కూడా పోయి చాలా ఇబ్బంది పడాం. దుమ్మరగా పట్టేసి డస్ట్ బోల్డ్ చిరాకు అయిపోయేది. ఇదైతే ఫ్యాన్ అండి, చిన్నపిల్లలు ఆడుకునే ఫ్యాను, 89 అండి. కానీ చాలా బాగా అలేస్తుందండి, స్ప్రింగ్ లాగా ఉంది, చాలా బాగుంది. ఇదిగో చిన్నపిల్లల ఐటమ్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అలాగే బుక్స్ మొత్తం అన్నీ డీమార్ట్లో అన్నీ కూడా ఆఫర్లు పెట్టారండి, దివాళీ ఆఫర్ పెట్టారు, చాలా బాగుంది. ఇదిగోండి ఈ బొమ్మ అయితే మా పాప చిన్నప్పుడు పింక్ కలర్ చూసారా, సేమ్ అదే పింక్ కలర్తో ఉండేదండి మా పాప దగ్గర. చాలా ఆడుకుని ఆడుకుని ఉండేది, అది చాలా బాగుండేదండి. ఇదిగోండి ఏమో ఎల్ఐజర్లు అంటే అండి, నేనమ్మా ఐస్ క్రీమ్లు ఏ జెల్లీలా ఉన్నాయంటే కాదమ్మా ఐస్ క్రీమ్లు కాదయ్యి అని చెప్పి మా పాప నవ్వుతుందండి, ఎల్ఐజర్లు అంట. ఇదిగోండి ఇవైతే మల్లెపూలు రిబ్బులని అనేవారండి మా చిన్నప్పుడు. 45 అంటండి, 45 రూపీస్ అంట జత కలిపి. అలాగే ఇయర్ రింగ్స్ అరగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మొత్తం క్లిప్స్, అన్ని ఫ్లక్కర్స్, అన్ని స్టోన్స్, రిబ్బులు అన్నీ చాలా బాగున్నాయండి. పిల్లలందరూ కూడా చిన్నపిల్లలకైతే ఇగోండి చిన్న చిన్న క్లిప్పులు తీసుకోవడానికి ఎవరిష్టం వాళ్ళండి. మొత్తం ఇంకా అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు చాలా జనం ఉన్నారండి. ఇదిగోండి హెయిర్ బ్యాండ్ అయితే ఇదిగో చూసారా, పిల్లలకి పెడతాం కదండి, ఇది 89 అంటండి. ఇదిగో గిఫ్ట్ కవర్లు అయితే మనకి ఇవి ఒక 25 ఉన్నట్టున్నాయండి, అవి 79 అంట. ఇదిగోండి స్లిప్పర్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ స్లిప్పర్స్ అయితే బాగున్నాయి కదా అనుకుంటే సైజు లేవండి, అందుకు వదిలేసాం. 499 అండి. మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్లోకి వెళ్ళాం. ఇదిగోండి ఇక్కడ డబ్బాలు 4 డబ్బాలు కలిపి 85 అంటండి, 85. చాలా బాగున్నాయండి. ఇదిగోండి కొంచెం డబ్బాలు అంటారు కదా, ఇవి 5 కేజీలు పట్టేది 399. ఈ అద్దాలు మీషోలో అరగా వస్తున్నాయి కదండి, అది చాలా బాగుందండి, 59 అండి. ఇదేమో చాక్లెట్ మోడల్, ఈ సిలికాన్తో వచ్చింది కదండి, అవి అయితే 99. చాలా బాగున్నాయండి. కూడా చాలా కలర్లు చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది ఈ కంటైనర్లు అయితే వీటిల్లో పిండి పెట్టుకున్న పప్పులు వేసుకుంటే పురుగులు పట్టవు, పిండిలు వేసుకుంటే పులవ అంటండి. ఇవి ఈ కంటైనర్లో చాలా బాగుంటుంది అంటండి, బాగా యూజ్ అవుతాయి అంట అవి అని నాకు తెలుసండి, అందుకనే చెప్తున్నాను. ఇదిగోండి ఇదైతే మిక్స్ చేసుకునేది, ఎగ్గరగా మిక్స్ చేసుకునేది, అది బ్యాటరీ అండి అది. ఇదిగోండి స్టీల్ బాటిల్, ప్లాస్టిక్ వాడకూడదంటే స్టీల్ వాడచ్చు కదా అని చెప్పి చూపించానండి మా వారికి, నవ్వుతున్నారు. 200 అంట. ఇదిగోండి ఇదైతే ఎగ్ బాయిలర్ పీజియన్ అండి, చాలా బాగుంది. దీంట్లో ఎగ్గే కాదు, మామూలుగా మనం నూడిల్స్ చేసుకోవచ్చు, చిన్న చిన్నగా కర్రీస్ కూడా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. 899 అంటండి, చాలా బాగుంది. ఫ్యాన్లు ఉన్నాయి. ఇదిగోండి మళ్ళీ నెక్స్ట్ మనకి కుక్కర్లో చాలా ఆఫర్లో పెట్టారండి కుక్కర్లు కూడా మనకి. మేమైతే ఒక కుక్కర్ చూసామండి. ఇదిగోండి స్టీల్ సామాను, బాక్సులు, లంచ్ బాక్సులు అయితే అబ్బాయి ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, అన్నీ రీజనబుల్ రేట్లలో ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే టమాటా చాపర్ అండి, అయితే ఆనియన్ కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది అయితే థ్రెడ్దండి, ఇదేదో వెరైటీగా ఉందని చెప్పి చూసానండి. స్ప్రింగ్ టైప్ అండి, ఇది చాలా బాగుందండి. స్ప్రింగ్ టైపు మోడల్ కూడా నచ్చిందండి నాకు. తీసుకుందామంటే మా వారు అన్ని ఉన్నాయి ఏం చేస్తావు చాలని. ఇదిగోండి మా పాప అయితే అమ్మ నీకు కోపం వచ్చినప్పుడు ఇది ఇచ్చుకుని వేయడానికి బాగుంటుందమ్మా అని చెప్పి చెప్తుందండి, దలసరిగా ఉంది. ఇదిగో బట్టల ఫ్రై కంపెనీ కుక్కర్ అండి, చాలా బాగుందండి. అదేనండి మేము తీసుకుంటా కుక్కరు, చూపిస్తాను లాస్ట్లో. ఇదిగోండి దీపావళి కదండి, మొత్తం అన్నీ కూడా దీపాలు కూడా చాలా మోడల్స్లో చాలా చాలా రకాలు చాలా బాగున్నాయండి. మొత్తం కలర్ఫుల్గా డిజైన్గా పేపర్తో మనకి అంతా డెకరేషన్ చేశారండి. టీ కప్ తీసుకుంటానండి అంటే ఇది చాలు 19 ఎంత బాగుందో చూడు చిలకలాగా అని చెప్పి అంటున్నారండి మా వారు. కాదు అని చెప్పేసి పెద్ద గొప్పగా మా పాప ఒకటి నేనొకటి తీసుకున్నా, అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను అది ఏమైంది అన్నది కూడా. మా వారైతే మా వారి చేతిలో నాకు తిట్లు పడ్డాయండి. ఇదిగోండి ఇదైతే 4 జార్స్ వచ్చినాయండి.
చాలా బాగుంది. 99 అండి, చిన్న సైజ్ అండి. ఇదిగోండి టిఫిన్ ప్లేట్లు చిన్నవండి, 29 అలా 30 అలా అలా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇవ్వండి ఇవో గాజు ప్లేట్లు, పింగాణి ప్లేట్లు ఆ టైపులు మొత్తం అన్నీనండి. చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్లలో ఉన్నాయండి. ఇదిగోండి ఇది మోడల్లో ఉంది, దుబాయ్ మోడల్లో ఉంది చూసారా, చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇవైతే పికిల్స్ పెట్టుకోవడానికి జార్స్ చాలా బాగుంటాయండి. రీజనబుల్ రేట్లలో ఉన్నాయి కదా మనకి. 99లో కూడా ఉన్నాయండి. అలాగే 69, 99 రకరకాల మోడల్లో డిజైన్స్లో ఉన్నాయండి. ఇదిగోండి దివాళీ స్పెషల్ కదండి ఆ వేళ. ఇదిగోండి లాంతర్ తెలుసండి, ఎంతమందికి తెలుసండి మీకు లాంతర్ అంటే? అది లాంతర్ అంటారంట మా వారు అన్నారు. ఇదిగోండి ఇది 199 అండి. ఇది కూడా క్యాండిల్ లాగేనండి, చాలా బాగుంది దీపం పెట్టుకునేది. అలాగే చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్ 149, అలాగే జార్స్ 159, అలా చిన్ని జార్స్ అండి ఇవి 59 రూపీస్ అండి. చాలా బాగున్నాయి మసాలా సరుకులు వేసుకోవడానికి జార్స్. అలాగే ఇదిగోండి 1 కేజీ పికిల్ అయితే పడుతుందండి మనకి. ఇదిగోండి మా చేతిలో ఉన్న జారు చాలా బాగుందండి. 69 సారీ 75 గ్రామ్స్ అయితే పడుతుందండి. 75 గ్రామ్స్ చాలా బాగుందండి. ఇదిగోండి కేజీ కూడా ఉన్నాయి, పావు కేజీ ఉన్నాయి, అలాగే 100 గ్రాములు మొత్తం అన్ని రకాల సైజుల్లో కూడా ఉన్నాయండి. అక్కడ జార్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి స్టవ్లు అయితే చూసాం, చాలా బాగుంది. నేను హాట్ బాక్స్ తీసుకుందాం పాపకి లంచ్కి అని చెప్పి చూస్తుంటే అవి ఏం నచ్చలేదమ్మా వదిలే అని చెప్పేసి అంటుందండి మా పాప. ఇదిగోండి మిక్సీలు కూడా చాలా ఆఫర్లో ఉన్నాయండి. మొత్తం మనకి ప్రీతి అలాగే పీజియన్ మొత్తం అన్ని కంపెనీలు ఉన్నాయండి. ఇది టవల్ అయితే నాకు భలే నచ్చిందండి. రేట్ కూడా రీజనబుల్లో ఉంది కదా, తీసుకుందాం అంటే వద్దు మా వారి వెనకాల వద్దు వద్దు అంటారు. డీమార్ట్కి వస్తే ఒకటికి నాలుగు కొంటావు నువ్వు, నేను అందుకే తీసుకురాని చెప్పాను అంటున్నారండి. ఇదిగోండి ఫ్లవర్స్ ఇవి బాగున్నాయని చెప్పేసి నేను చూస్తున్నాను, తీద్దామంటే చెప్పాను కదండి తిడతారని. అలాగే ఈ ఫ్లవర్స్ కూడా నేను చూసేటప్పుడు అదే తిడుతున్నారు, ఎన్నున్నా సరిపోదు ఇంట్లో పెట్టుకున్నాయన్నా దుమ్ముతోని అస్తమానం చేస్తూ ఉంటావు నువ్వు, ఎందుకు వద్దు అని చెప్పేసి అన్నారండి. మా పాప అయితే నవ్వుతుంది. ఇదిగోండి ఒకసారి మొత్తం లొకేషన్ అంతా చూపిస్తున్నాను చూసారా, డెకరేషన్ ఎలా చేశారో డీమార్ట్లో. అలాగే ఆ వేళ మనకి కింద కౌంటర్లో అయితే మనకి పైన బట్టల దగ్గర అరగా అస్సలు ఎంత జనం ఉన్నారోనండి. అసలు బిల్లు కౌంటర్ దగ్గర అయితే అస్సలు జనం అయితే కదలలేదండి. ఎంతమంది ఉన్నారో, నాకైతే కాళ్ళు అయితే లాగేసినాయి, అంతమంది ఉన్నారండి నుంచోలేక చాలాసేపు. అంటే దివాళీ మూలన ఎందుకోనండి తెలీదు, చాలా జనం ఉన్నారు. ఇదిగోండి పర్సులు, పౌచులు అసలు చాలా బాగున్నాయండి. ఇవి కూడా మేకప్ కిట్ పెట్టుకోవడానికి కూడా పౌచ్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఎవరికైనా గిఫ్ట్లు మనకి ఇవ్వాలంటే డీమార్ట్లో డిన్నర్ సెట్లు చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి చూసారా. 1299, 1199, అలాగే 599 మనకి ఎలా అయితే అలా ఉన్నాయండి. ఇదిగోండి ఈ చిన్ని జార్సు ఇందుట్లో అయితే మనకి పికిల్స్ 4 వస్తాయండి. 4 జార్స్ వస్తాయి 99. ఇదిగోండి ఒక 150 గ్రాములు అయితే 150 గ్రామ్స్ అయితే పికిల్ పడుతుందండి ఆ జార్లో. ఇదిగోండి 200 అంటండి హ్యాంగిల్. ఇదిగోండి చాకు, గ్యాస్ లైటు, చాపరు కలిపి మొత్తం మనకి ఎంత పడిందండి రేట్ అక్కడ 99 అండి. 99, 40, 59 అన్ని రేంజ్లో కూడా ఉన్నాయండి అక్కడ. చాలా బాగున్నాయి. నాకు ఇక్కడ ఏంటంటే డిఫరెంట్గా చూసింది డీమార్ట్లో చెప్తాను, చూపిస్తానండి. ఇదిగోండి చాప్ చేసుకునేది 49 అండి. చాలా బాగుంది. ఇదిగోండి ఇదేనండి. మనకి క్యారెట్ తురిమినా ఏం తురిమినా కింద ప్లేట్ పెట్టవసరం లేదా, బాక్స్లో పడుతుందండి. 79 చాలా బాగుందండి. ఇదైతే వంటలో వేసే వాళ్ళకి, వంటలో వండే వాళ్ళు చిన్నపిల్లలు వడియాలు వేయించుకోవాలనుకుంటే వాళ్ళకి దూరంగా పట్టుకుని తీసుకోవడానికి బాగుంటుందండి. ఇదైతే జంతికల చుట్టీది. మనకి జంతికల చుట్టీది అయితే 250 పడిందండి. చాలా బాగుంది. ఇదిగో బాక్సులు అయితే చాలా రకాలు చాలా రేట్లలో ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో. ఇదిగోండి ఇదైతే 109. ఇది రాగి ప్లేట్ అండి, చాలా బాగుంది. 200 అండి, అదే 199. చాలా బాగుందండి. మరి అది రాగి కలర్ ఉంటుందో ఉండదో అన్నది తెలియదు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మా పిల్లలు చిన్నప్పుడు ప్లాస్టిక్ దాంట్లోనే రసం కానీ సాంబార్ చేసినా వాటిలో వేసేదాన్ని. ఇప్పుడైతే ఇంచక్క చక్కగా స్టీల్ వచ్చేస్తున్నాయి చూసారా, ఎంత బాగుందో కదండి. నాకైతే బాగా నచ్చినాయి అండి అవి. ఒక 7 ఇయర్స్ బ్యాక్ అయితే అలాంటివి అయితే లేవు, ఇప్పుడు అన్నీ బాగా వచ్చినాయి. ఇవైతే క్యారేజీ బాక్సులు పగిలిపోతాయి కదండి, విడిగా దొరకవు కదా. ఇలా డీమార్ట్లో అయితే మనకు దొరుకుతున్నాయండి 99 విడిగా బాక్సులు అండి అవి. అలాగే ఇవి బాటిల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ 200 చిన్న సైజు పెద్ద సైజు మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉన్నాయండి. మనకి చాలా బాగున్నాయి 199. అలాగా క్యారేజీ బాక్సులు అయితే అసలు చాలా పిచ్చి పిచ్చిగా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మనకి హాట్ బాక్సులు అయితే అలాగే టప్పర్వేర్ అయితే ఎలా అయితే అని మన ప్లాస్టిక్లో అయితే చాలా ఉన్నాయి. కానీ మనం చూసుకోవాలండి అవి క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటన్నది. ఇదిగోండి వుడ్డీ అయితే 3 వచ్చినాయండి స్పూన్లు, 119 అంటండి. అలాగే ఇదిగోండి అప్పడాల కర్ర. అలాగే ఈ చాపింగ్ బోర్డు తీసుకుందాం అనుకున్నానండి. ఈ బోర్డు తీసుకుందామంటే మా కౌశిక్ స్టీల్ తీసుకున్నావు కదా ఎందుకమ్మా వద్దు అని చెప్పి, ఏది కొన్నా మా వారు మా అమ్మాయి వద్దు వద్దు అంటారండి. ఇదైతే సెట్ అండి. ఇలాగ ఒక గ్లాసు, కర్రీ బౌలు, ప్లేటు వస్తుందండి. ఇది కడాయి అండి, చాలా బాగుంది. ఇదే మోమోస్ మనం ఆవిరి మీద ఉడికేసుకుంటాం కదండి, ఇది కూడా 649 ఉందండి, చాలా బాగుంది. స్పూన్లు ఏమో 79 ఒకటి ఉన్నదండి. ఇంకోటి నెక్స్ట్ ఇంకో రేట్లో కూడా ఉన్నాయండి, అవి 6 స్పూన్లే. అలాగే ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి అగ్లేటు, చాకు, ఇవి తక్కువలో ఉన్నాయి ఎక్కువలో ఉన్నాయండి. మనకి ఏది నచ్చితే తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ 6 ఏనండి. ఇవైతే 99.
అలాగే ఇదిగోండి 79 ఈ 6 ఉన్నాయండి. క్వాలిటీ అయితే ఇంచుమించు రెండు ఒకలాగా అనిపించినాయి నాకు, కొంచెం డిజైన్ వేరు అంతే. ఇదిగోండి ఈ చాపింగ్ బోర్డు అయితే 99 అంటండి. నా అరిచేయి అంత ఉంది అంతే చిన్నగా. ఇదిగోండి ఇవైతే మనకి కుంకుమ పసుపు వేసుకుంటారు కదండి, అది దేవుడి దగ్గర పెట్టుకుంటారు కదా అవి. ఇవి కూడా బాగున్నాయండి, వెరైటీగా ఉన్నాయి. డిజైన్లు అన్ని డిజైన్లో ఉన్నాయండి. లీఫ్ అలాగే హార్ట్ సింబల్ ఇలా రకరకాలుగా డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. 99 అంటండి ఇవి, బాగుంది. ఇది ఈ క్యాండిల్ అయితే గాజు సీసాల అమ్మ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందని చెప్పి అంటుందండి. ఇదిగోండి ఈ జ్యూస్ జార్ అయితే మనకు అన్నిట్లకి ఉపయోగపడుతుందండి. నేనైతే నా దగ్గర అయితే ఉందండి, ఈ కంపెనీ అయితే కాదు వేరే కంపెనీ, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది రంగోలీ అండి. ముగ్గు కూడా డిమార్ట్లో అమ్మేస్తున్నారండి. నాకైతే భలే నవ్వు వచ్చేసిందండి చాలా. ఏంటి ముగ్గు కూడా అమ్ముతున్నారా డిమార్ట్లో అనుకున్నాను బాక్స్లో. ఇదిగోండి చూసారా చూపిస్తున్నాను, 590 అంటే అండి. అయిపోయిందండి మా షాపింగ్, ఇంక తిరిగి వచ్చేసాం. ఇదిగోండి కుక్కర్ ఒకటేనండి తీసుకుంటా.
మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదండి నిన్న, అప్పుడు తీసుకున్నది మనకి ఆఫర్లో వచ్చిందండి. ఇది డీమార్ట్లో 4851 అండి ఇది రేటు. అయితే 5 లీటర్లదండి. 5 లీటర్ది మనకి ఆఫర్లో ఎంత పడిందంటే 1869 రూపాయలు పడిందండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాను. స్టీల్ అండి ఇది, 5 లీటర్లది. మేము డీమార్ట్కి వెళ్ళి ఫస్ట్ టైం అండి ఇంత తక్కువ బిల్లు చేసింది. ఎప్పుడు కూడా మాకు 5000 అలాగే అయిపోతుంది డీమార్ట్ అంటే. మా వారైతే హండిపోతారు డీమార్ట్ అంటే. ఇదిగోండి స్టీల్ది గ్రీన్ కలర్ వచ్చిందండి రబ్బర్ అయితే మనకి. మేము వీటితో పాటు మా పాప అయితే అమ్మ నాకు ఈ కప్పు తీసుకో, నేను డైలీ ఇప్పుడు పాలు ఇస్తే నేను తాగుతానమ్మా అని చెప్పి నాకు మాట ఇచ్చి ఈ కప్పు తీసుకుందండి. ఈ కప్పు అయితే మనకి 179 పడిందండి.
అయిపోయి
ఇది 179 రూపాయలు పడింది ఈ కప్పు. డైలీ పాలు ఇవ్వాలంటండి దీంట్లో, అసలు పాలే తాగింది మా పాప. అలాంటిది కప్పు గురించి పాలు తాగుతారమ్మా కూడా అని చెప్పిందండి. అలాగే నేను కూడా నెక్స్ట్ ఈ కప్పు తీసుకున్నానండి. మాది నేను ఎక్కువ ఇలాగే టీ కప్పులు ఇవే తాగుతాను ఈ టైప్లోనే. ఇదిగోండి 79 రూపాయలు అయిందండి, 779 అండి. చాలా బాగుంది. ఇదేమో 179 అండి ఇది.
చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ అన్నీ కొనేసుకుంటుంది, నాకు ఏది కొందో. అన్నీ వాళ్ళిద్దరికే ఇంకా అన్నీ. నాకు ఒక కప్పు కాదు కదా, ఏ కొనరు తగ్గాను.
ఇదిగోండి
చూసారా? నూట ఎంత ఇది? నూట ఎంత?
179.
170 రూపాయలండి కప్పు. తెచ్చిందో తేలేదు, కొనేసింది కప్పు.
పగిలిపోయిందండి.
పగిలిపోయింది కావాలని. ఇంకోండి సోఫా ఇదేది ఎడ్జ్లో పెట్టి సోఫా దాంతో ఇలాగ ఉంది, అట్టపెట్టుతోటి పగిలిపోయింది. ఇలాగా కొండ ఏదో ఒకటి ముందు.
బాబు మా అబ్బాయి తిట్టేస్తాడండి. ఇదిగోండి 5 లీటర్స్ అండి. ఇది ఇండస్ట్రియల్ స్టవ్ మీద కూడా పనిచేస్తుంది. బేస్ ఉందండి. బటర్ఫ్లై కంపెనీ అండి, చాలా బాగుంది. ఈ కుక్కర్ అయితే ఇలా చాలా బాగుందండి. ఇలాగ సూపర్ ఉంది కదండి. కప్పు ఒకటే మిగులు అని ఏదో డైలాగ్ ఉంటుంది చూసారా ఫ్రెండ్స్, అలాగే కప్పు ఒకటి మిగిలింది, ఆ కప్పు పగిలిపోయిందండి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మా వారు వస్తే ఇప్పుడు తిట్టేస్తారండి బాబు. ఓకేనండి, చూసారు కదా ఇది కుక్కర్ వీడియో ఎలా చేసాను. ఇదిగోండి బటర్ఫ్లై కంపెనీ. మనకైతే ఇది 1869 కదండి, 1869 రూపాయలు. 5 సంవత్సరాలు వారంటీ ఇచ్చారండి మనకి డీమార్ట్లోనే అండి ఇది. ఓకేనండి, చాలా బాగుంది, నాకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. 5 లీటర్స్ ఇది. ఓకేనండి, బాయ్.
అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.